విడలి చిన్న కిరెడ్డి బిడ్డలి మనమనకు విడలి చిన్న కిరెడ్డి తడబడి రాజులు అందరూ తుండగా అంబర మెరిసే, అంబర మెరిసే, కంపులు తీరి కంపులు పెరియక ఆవి తాని. ಅವರ మహామంత్రి.
ఎక్కడ గంగమ్మ ఏడేదా?
జారిపోతు బ్రో. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రోరా. అరే సెల్లుండే చేపల పక్కల చెక్కల కోలాటేయంగా పన్నీళ్ళుండే కొంగనాడే గోవిందులు పెడతానమ్మన్లో. అరే కళ్ళ ఉండే ఈపుల పెండ్లు గిజగిజ మన కొట్లాడంగా జూలో ఉండే ఈరువని వచ్చి సూచన చెప్తాను. నారాయణ నారాయణ పొటాలను కోసేకి రాండి నో నారాయణ, పొటాలను కోసేకి రాండి నో నారాయణ.
ఎవరొకరు వస్తారులేరా?
ఎవరు?
ఏయ్, ఎవరన్నా రాని రాకపోని నువ్వు నారాయణ గారి పేరెత్తు.
కుక్కలేదు కుక్కలేదు అట్లే ఉండాలి అయితే. హలో, తగ్గించేసినావు రెండు సెంటర్లో వచ్చే దానిలో ముట్టుకుంటువి.
నారాయణ గారి పేరెత్తద్దు నువ్వా?
శిష్యుడు, మా శిష్యుడు తేజ.
శిష్యుడా? ఏ నారాయణ గారి పేరెత్తద్దు నువ్వు ఇలా.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళకు మాకు పెద్ద గలాట్లు పడినప్పటి నుంచి మాట్లాడుకోమా, మన పేరెత్తద్దు నువ్వు.
ఆహో, కొట్లాడుకున్నారా?
మోరప్ప పెద్ద గలాట్లవి.
ఏమి ఎలక్షన్లో మీ ఇంట్లో డబ్బులు ఇచ్చిండ్లా?
ఏయ్, జరిగిపోయినట్టు మళ్ళా గుర్తు చేసి మరీ బాధ పెట్టద్దు నువ్వు.
అందుకని ఎత్తకూడదు నీ ముందర, వాయనకు నీకు కాదు.
ఎత్తద్దు. కాదు,
సర్లే పో. నారాయణ అనకూడదు,
ఆనకూడదు,
నారాయణ అనకూడదు.
ఆనకూడదు.
నా
ఏయ్ నారాయణ వద్దురంటే మళ్ళీ నారాయణ అంటవా?
సర్లే పో. మా నాయన మా
ఏయ్ నారాయణ వద్దంటే మీ నాయనేంద్రా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇట్లా కాదు, రెండు ఇట్లా.
అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నల్ల.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీచ్చి.
ఎస్వా పెద్ద నాయన పెద్ద
హే, ఈ నాయన గారు పాటించి వేరేదన్నా వాడు.
My choice. అరే కోలార్ కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, కోలార్లో నేను పుడితి, మాలూరులో నేను పెరిగి.
बहुत
అచ్చా హై గానా.
అచ్చా హై రే.
తుమ్మసిట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక తారన్న నాన్న. ఏ కూర్చోపరా.
అట్లా కాదు పాడేదే.
ఏమే?
ఏంది నువ్వు పాడుతున్నదే?
కోలారు కోలారు బేట,
అది కాదు, లాస్ట్ లో పాడుతుంది.
మాలూరు బెంగళూరు బేట, తారన్న నాన్న.
ఇంకా లాస్ట్ లో అయ్యా నీ తారని కాదు బాయ్. తుమ్మ చుట్టూ అంటే అది పాడు.
అదే కల్లా తుమ్మసిట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక నాకు బ్రో.
అదే కాదు. ఏంది బుర్రో, నాకేం కాటు పట్టిందిరా దాని మూకు నా మూతి నాకేకే. అట్లా కాదు పాట.
ఎట్లా
తుమ్మ చుట్టూ బోడి మేక దానికి ఉంది పెద్ద తోక, అట్లా రాసినారు.
అట్లా రాసినారా? తుమ్మసిట్లో బోడి మేక కూర్చోరా గండు నా కొడక.
అది
బాగుండు అన్న. ఎర్మూరుపల్లి గ్రామస్తులకు, ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, కళాకారులకు మా యొక్క కళాబంధనాలండి. మరి నేటి దినమున శ్రీ గంగమ్మ దీపాల సందర్భంగా నేటి దినమున గ్రామం అంతా కలిసి ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రాం అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే మూడేళ్ళప్పుడు అవకాశం ఇచ్చి తర్వాత ఇంకోసారి అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఎంతో అభిమానంతో ప్రోగ్రాం ఒప్పించినారు కాబట్టి, ఊరంతా చేరి ఒప్పించినారు కాబట్టి మేము కూడా చెడ్డ పేరు తెచ్చుకోకూడదని ముందుగా 7:30కే బిగిన్ చేసినాము. ఏముండారు మాట మాత్రం సభరాష్ట్రములకు మాత పిలిచిన వారు ఉండొచ్చును. ముందుగా చిన్నాటి చింద పోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుగా విఘ్న నాయకుని వేడుకొని వెళ్ళేది. ఆహా, ఎప్పుడు వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నది తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిళ జనులకు మహిమల చాటగ ఇపహరములు నిడు మహానిభావ. ఇష్టమైనది వదిలిన నీక ఇష్టకామ్యముల తీర్చే గణపతి. కరుణను కురియుచు వరముల నొసుగుతు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నిధి చేసే విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణ. విజయ కారణం విఘ్న నాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ఇండి బొమ్మవై ప్రతిభను చూసి బ్రహ్మాండ నాయకుడు అయినావు. మాతా పితలను ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించు బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండము నీ బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూరుగా లక్ష్మి గణపతి మారావు. వేద పురాణములకిల శాస్త్రం కలలు చాటున నీ వైభవం. వక్రతుండమే ఓంకారమై విభూతులు చేసే నీ కీర్తి. జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ, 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 ఆ.